ఈ నెల పదిహేనవ తేదీన కందుకూరు పట్టణం పామూరు రోడ్డులోని వెంగమాంబ కళ్యాణ మండపంలో కాన్షీరాం తొంభై ఒకటవ జయంతి వేడుకలు జరుగుతున్నాయని, ఈ వేడుకలకు నలుమూలల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని radical party of India Kandukur నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎండ్లూరి బాలకుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం కందుకూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాన్షీరాం ఒక గొప్ప మనిషి అని, అందుకే మార్చి పదిహేనవ తేదీన భారత ప్రజల రాజ్యాధికారి దినోత్సవంగా జరుపుకుందామని బాలకుమార్ పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాత, రాజ్యాధికార సిద్ధాంతకర్త, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, రాజ్యాధికారాన్ని సాధించిన గొప్ప నాయకుడు కాన్షీరామ్ అని, ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవాలని రాడికల్ పార్టీ జాతీయ అధ్యక్షులు జ్వాల, రాష్ట్ర అధ్యక్షులు ఎం జయకుమార్ ఆదేశాల మేరకు కందుకూరు పట్టణంలో కాన్షీరామ్ జయంతి వేడుకలు జరుగుతున్నాయన్నారు. ఈ వేడుకల్లో రాడికల్ పార్టీ అధ్యక్షులు ఎం జయకుమార్, నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ why Vijay Kumar ముఖ్య అతిథులుగా పాల్గొంటారని ఆయన తెలిపారు.
గా ఉన్నాను. మన radical party of India Ambedkarist పార్టీలోని జాతీయ అధ్యక్షులు శ్రీ జ్వాలా గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మేడికొండ జయకుమార్ గారు ఆదేశాల మేరకు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి ఉత్సవాలు కందుకూరులోని శ్రీ వెంగమాంబ కళ్యాణ మండపం నందు జరుపుతున్నాము. భారత ప్రజల రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, రాజ్యాంగ సిద్ధాంతకర్త, ఆయన ఆశయాలను కొనసాగించినటువంటి రాజ్యాధికారానికి చేరినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ బహుజనుల రాజ్యాధికారానికి తీసుకొచ్చినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అంతటి గొప్పటి గొప్ప మహానుభావుడు ఎవరు లేరు. అందుకే ఆయన జయంతిని మేము ఈరోజు రాజ్యాధికార దినోత్సవంగా మార్చి పదిహేనున రాజ్యాంగ దినోత్సవంగా చేసుకుంటున్నాం. కందుకూరు నియోజకవర్గ ప్రజలు వేలాదిగా తరలివచ్చి సహకరించి మీ మంచి మనసులతోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వేదిక శ్రీ వెంగమాంబ కళ్యాణ మండపం, Pamuru road, Pamuru road union bank opposite Shri Vengamamba కళ్యాణ మండపం. ఈ నెల పదిహేనవ తారీఖు సమయం నాలుగు గంటలకి మీరందరూ మనస్ఫూర్తిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
Radical Party of India Ambedkarist తరపున రాష్ట్ర జాతీయ అధ్యక్షులు జ్వాలా గారు, రాష్ట్ర అధ్యక్షులు మేడికొండ జయకుమార్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా ఆ, మాన్యశ్రీ కాయం కాన్షీరామ్ గారి జయంతి ఉత్సవాలు జరుపుటకు ఆ, నిర్ణయించాము. ఆ, ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం.